చరణ్, పల్లవి ఇద్దరు కాలేజ్కి వెళ్తారు. ఇక క్లాస్ జరుగుతూ ఉంటుంది. లెక్చరర్ క్లాస్ చెప్తూ ఉంటే ఇక వీళ్ళు ఏదో రాసుకుంటూ ఉంటారు నోట్స్, పల్లవి అలాగే చరణ్. ఇక అప్పుడు వెనక బెంచే కదా అక్షిత, భువన వాళ్ళిద్దరూ అలాగే సుమలత వీళ్ళు ముగ్గురు ప్లాన్ చేస్తారనమాట. ఏమనంటే పల్లవి తినే లంచ్ బాక్స్లో పాయిజన్ కలుపుతామని చెప్పి. అయితే ఇక అనుకున్న విధంగానే అక్షిత మెల్లగా పల్లవి చూడకుండా తన బ్యాగ్ తీస్తుందనమాట. కాలేజ్ బ్యాగ్ తీసి అందులో ఉన్న లంచ్ బ్యాగ్, లంచ్ బాక్స్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసి ఓపెన్ చేయగానే ఇటు భువన తన దగ్గర ఉన్న బాటిల్లో పాయిజన్ అంతా కూడా ఆ లంచ్ బాక్స్లో ఉన్న అన్నం కూర మీద పడేస్తుందనమాట. మొత్తం అంతా వేసేసి మళ్ళీ ఏం తెలియనట్టు బాక్స్ కవర్ చేసి బ్యాగ్లో పెట్టేస్తారు. ఆ తర్వాత ఇక ఇంటర్వెల్ టైం అవడంతో లంచ్ టైం అవుతుందనమాట. ఇక లంచ్ బాక్స్ తీసుకొని ఇక ఎక్కడైతే లంచ్ చేస్తారో వచ్చి అక్కడ పల్లవి కూర్చుంటుంది. ఇంకో బెంచ్లో అక్షిత, భువన ఇద్దరు దూరంగా కూర్చొని చూస్తూ ఉంటారు. ఈ లోపల ఇక ఎక్కడైతే పల్లవి కూర్చుంటుందో అక్కడే వచ్చి చరణ్ కూడా తన బాక్స్ తెచ్చుకుంటాడనమాట. ఇక చరణ్ తన బాక్స్ ఓపెన్ చేయగానే ఇక పొటాటో కర్రీ ఉంటుంది. హాయ్ పొటాటో కర్రీ నేను తింటాను, నాకివ్వా అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. ఇక దూరంగా సుమలత కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి చంటి వస్తాడనమాట. ఏంటన్నయ్య నువ్వు అని చెప్పి ఇలా అనడంతోని ఇక చరణ్ తను తీసుకొచ్చిన బాక్స్ అంతా కూడా కింద నేలపాలైపోతుంది. అంతా అన్నం కూర చరణ్ అంతా కింద పడిపోతుందనమాట. సరే పో, నేను ఇక తిన్ను వెళ్ళిపోతాను అని చెప్పి చరణ్ లేచి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు పల్లవి చేపట్టుకొని కూర్చొని ఆపుతుంది. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, నా బాక్స్ ఉంది కదా, కలిసి ఇద్దరం కూర్చొని తిందాము అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇంకొక్కసారిగా అక్కడున్న భువన, అక్షిత షాక్ అవుతారు. ఇక దూరంగా సుమలత కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు ఆ పాయిజన్ కలిపిన ఫుడ్ నా కొడుకుతో ఈ పల్లవి తినిపిస్తుందా, ఒకటనుకుంటే ఒకటవుతుందా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది దూరంగా అబ్జర్వ్ చేస్తూ సుమలత. ఇక ఇటు చంటి కూడా అంటూ ఉంటాడు, అవునన్నయ్య వదిన బాక్స్ ఇద్దరు షేర్ చేసుకోండి, మీ ఇద్దరు భార్యాభర్తలే కదా, ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ తిను ఏం కాదు అని చెప్పి చంటి అంటూ ఉంటే అవును తినాల్సిందే అని చెప్పి పల్లవి కూడా పట్టుపడుతుంది. సరే అని చెప్పి ఇక చరణ్ కలుపుతూ ఉంటాడనమాట అన్నము. ఇక అలా కలుపుతూ ఉంటే ఇటు అక్షిత, భువన, సుమలత కంగారు పడిపోతూ ఉంటారు ముగ్గురు. మరి ఏం జరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, thanks for watching.